శ్రీ బగళాముఖి పరాంబికాయే నమో నమః. శ్రీ బగళాముఖి అమ్మవారి దివ్య దేవస్థానంలో వివాహం కాని చిరంజీవులకి ఒక ప్రత్యేక పూజా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దాని పేరే హరిద్ర శృంగార్చన. అంటే పసుపు కుంకుమలతో వివాహ మంత్రాలతో ప్రతి శుక్రవారం మగపిల్లల పేరు మీద జరిపించడం ప్రారంభమై దాదాపుగా 4 సంవత్సరాలైంది. ఈ కార్యక్రమంలో ఎంతోమంది చిరంజీవులు భక్తి ప్రపత్తులతో అమ్మవారిని సేవించి 9 వారాల పాటు నియమ నిష్టలతో పూజా కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అలాగే ఆ చిరంజీవులకి అవకాశం లేనప్పుడు వాళ్ళ యొక్క తల్లిగారు మొట్టమొదటి ప్రాధాన్యత. తల్లిగారు అందుబాటులో లేకపోతే కనుక వారి యొక్క బంధువులు ఎవరైనా సరే ఇలాగ జరిపించుకుంటూ ఉంటారు. అలాగే అందులో భాగంగా ఈరోజు ఒక శుభలేఖతో వారి యొక్క బాబుకి వివాహం నిశ్చయమైందని సంతోషంతో అమ్మవారికి పసుపు కుంకుమ పట్టు చీర, మరి అలాగే అమ్మవారికి కావాల్సిన గాజులు మరి ఇవన్నీ కూడా సమర్పణ చేసి రేపు ఆదివారం వారి యొక్క వివాహ కార్యక్రమం జరుగుతోందని అమ్మవారి అనుగ్రహానికి మరి తొలిగా శుభలేఖతో ఆలయాన్ని విచ్చేయడం జరిగింది. ఆ చిరంజీవులకి అమ్మవారి అనుగ్రహంతో మరి నూతన వైవాహిక జీవనంలో సకల సుఖాలు అమ్మవారు అనుగ్రహించాలని కోరుకుంటూ జయహో మాత, జయహో జయహో.
నమః. మన అమ్మవారి దేవస్థానంలో జరిగేటువంటి ఈ హరిద్ర శృంగార్చనలో భాగంగా శుక్రవారం రోజున వివాహం కాని మగపిల్లలందరూ పూజా కార్యక్రమాన్ని విచ్చేస్తారు. అందులో వచ్చినటువంటి ఒక భక్తుడికి అమ్మవారి అనుగ్రహంతో అతిశీఘ్రముగా వివాహం కుదరటము, అమ్మవారి మీద పరిపూర్ణమైనటువంటి నమ్మకంతో వారు తొలి శుభలేఖ ఈ అమ్మవారికి అందించాలనే భావనతో మరలా అమ్మవారికి పసుపు కుంకుమ చీర జాకెట్లు అలాగే శుభలేఖను తీసుకొచ్చి అమ్మవారి సన్నిధిలో పూజా కార్యక్రమం జరిపించుకొని అమ్మవారికి అందజేయటము వల్ల వారి యొక్క భక్తి ప్రవృత్తులన్నీ కూడా మనందరికీ కూడా అర్థమవుతున్నాయి. ఇలాగే ఈ పూజా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క భక్తులకి అమ్మవారి అనుగ్రహంతో సకల శుభాలు చేకూరి అతిశీఘ్రముగా వారందరికీ కూడా వివాహం అరగాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా ప్రార్థన చేసుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు.